కబడ్డీ ఆడి నువ్వేనా సూపర్ నేను ధారావి ప్రజలకు మాటిచ్చాను వాళ్ళ అప్పులన్నీ తీర్చేస్తానని వీళ్ళందరికీ లోన్లు ఇచ్చింది ఒకే బ్యాంక్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అంత డబ్బు మనం కట్టలేం కాబట్టి అదే బ్యాంక్ని రాబరీ చేసేద్దాం ఈ రాత్రికి దోచేద్దాం నీకు నమస్కారం ఇలాంటి తీసుకోకరా నిన్ను చూస్తున్న నాకు భయం వేస్తుంది నీతో కలిసి కాపురం చేయాలంటే నేను వచ్చింది అందుకు సరదాగా వెళ్ళి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఎలా ఉందో చూసి రండి Hund. అడ్రస్ కరెక్టేనా చెక్ ఇవ్వడానికి ఈ స్లమ్మ కిందకి రమ్మన్నాడంట ఏముంది ఈ స్లమ్ అంతా కొనేసాడేమో కొత్త ఐమాక్స్ లో ప్లాన్ చేస్తున్నాడేమో మనకేం తెలుసు సరే ముందు ఒకసారి ఫోన్ చేయవే హలో హాయ్ సార్ ఎక్కడ ఉన్నారు ఓసారి పైకి చూడు

చిత్ర నేను ఫస్ట్ టైం చూసినప్పుడే నచ్చేసావు ఎలాగైనా నీతో పరిచయం పెంచుకుందాం అనిపించింది నీ అటెన్షన్ డ్రా చేద్దాం అనుకున్నాను మీరు అనుకుంటున్నట్టు ఏ ఆఫీస్ కంపెనీలు లేవు మీరు విన్న లండన్ ప్యారిస్ పికాసో మొత్తం అబద్ధం నేను ఇక్కడే ఈ స్లంలోనే ఉంటాను మీరు రిచ్ కిడ్ కదా రోడ్ సైడ్ కిడ్ చెక్క తొక్క గట్టిగా మాట్లాడితే బ్యాంక్ అకౌంట్ కూడా లేదు అది మ్యాటర్ నీకు చెప్పని నిజం ఏంటంటే ఐ లవ్ యూ అబద్ధం చెప్పడానికి సిగ్గుగా అనిపించలేదా అనిపించలేదు నేను ఎప్పుడు సిగ్గుపడను ఆయన ఎవరిని చూసి సిగ్గుపడాలి ఇక్కడ చూసి సిగ్గుపడేంత క్యారెక్టర్ ఎవరు లేరు ఇక్కడ ఓకే నీకు సిగ్గులేదు అంటున్నా ఓకే మమ్మల్ని మోసం చేయడం నీకు తప్పనిపించలేదా ఫ్రాంక్గా మాట్లాడుకుందాం నేను ట్వంటీ థౌజండ్ డాలర్సా అంటే ఇద్దరూ నువ్వు నువ్వు అది నా దగ్గర పది లక్షలు పెట్టడానికి వచ్చారా లేదా అది మోసం కదా చిత్ర మనందరం చేపలు పడుతుంటాం ఇక్కడ నేను నీకు గేలం వేస్తా నువ్వు వేరే వాడికి గేలం వేస్తా అదేమో డబ్బులున్నాడు గేలం వేస్తే చిత్ర నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీకో నిజం ఉంటుంది నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు నిజం ఉంటుంది ఎవడి సినిమా ఆడిదే ఆడి సినిమాలు ఆడే హీరో పాప అది నా మీద ఎన్నో హోప్స్ పెట్టేసుకుంది మీ ఫ్లూటిస్ట్

నన్ను అలా నెగిటివ్గా చూడటం మానే నా దుర్మార్గుల్ని దుర్మార్గులను ఎలా మార్చాలి ఎలా ప్రేమించాలి జనజీవన శ్రవంతులు ఎలా కలపాలనే దాని గురించి ఆలోచించు ఈ నువ్వు నా కళ్ళు తెరిపించా నేను కూడా ఒవ్వనని నాకు అర్థమైంది Chitra, why are you still listening to his nonsense? Come on, let's get out of here. Dangerous fellow. Very dangerous. బ్యాంక్లో ఉన్న ఒక్క రూపాయి కూడా ముట్టుకోవద్దు లాకర్లో పగల కొట్టండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీయండి ఏ రికార్డ్స్ వదలొద్దు कंप्यूटर्स अन्नी पगिल पोवाले रिकॉर्ड्स अन्नी तगल बेटे पट्टाल अन्नी अंदर की पंचे सर uh, मेरा नाम शैलेंद्र जैन बिल्डर सर uh -huh. यहाँ वर्सोवा में मेरा दो कंस्ट्रक्शन चल रहा है uh -huh. आपसे बात करना है uh -huh. सब आप टीवी पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सटर्शन कॉल्स आते रहते फोन पर धमकिया मिलती है किसी भाई का नाम कहलाते ना मुंबई लो भाई ने वाड़े ले डू। डू सर, लेडोड सूर्या भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा गैंग है सर आप प्लीज मेरे लिए कुछ करो सर గుడికి వచ్చావా గుడికి కూడా వస్తావు నువ్వు రాకూడదా నువ్వేదో మంచి దన్మని లవ్ చేశాను ఇలాంటి దానివల్ని తెలియలేదు నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడని తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరు మొక్కుతారు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళు నువ్వు కూడా నువ్వు చూడు నాకు నువ్వొద్దు

గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకుని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఓ అని వెళ్ళిపోతే ఎలా అది ఓన్లీ పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నేను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోన్స్ కొడతావేంటి అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది బ్రెయిన్ ఎక్కువైపోయింది కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్టు స్వామి ఏ పిచ్చోడైపోయినా పర్వాలేదు ఎలాగోలా పెంచుకుంటాను ప్లీజ్ ఒక్క హెల్ప్ చేయి స్వామి అలాగే నీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకుంటా సూర్యాభాయ్ ఎవడో ఉన్నాడంట కదా కదరా ఎవడు తెలియదు వాడు ఈ ఏరియాలోనే కదా తెలీదా కదా సార్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి భాయ్ ఓలోక్ వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తాను వెళ్ళండి చలో తెలుసా తెలీదు ఎక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్నా నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్ కల్లా ఏ స్టేషన్ కి పోలీస్ స్టేషన్ మీరు పోలీసులా కనపడట్లేదు అచ్చా చార్ లాటి పడిగితో సబ్ సమజ్ మే ఆ జాయేగా చల్ లాటి లేవు కదా కనీసం లాటిలు ఉంటే వచ్చిండేవాడిని ఓ పని చేయండి స్టేషన్కి వెళ్ళి లాటిలు పట్టండి లేదా యూనిఫామ్ వేసిరండి ఊరికి రామంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను పోలీసులు అంటే రెస్పెక్ట్ ఉందా పోలీసుల రియాక్ట్ చేయక పోలీసు నే నమ ఇది కచ్చితంగా పోలీస్ దబ కాదు అది వేరే ఉంటది మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబాయిని ప్రశాంతంగా ఉండనవర్రా బతకనే రా మమ్మల్ని

सो निकलें तेलेदू। तेलेट सर। नू यवरी के वाणी के बलेदू। सर। ए वो शैलेंद्र जिनको बोला हो? बीड़े ना? ऑफिस को चिंदी? जी मैं हूँ। मेरी गर्दन है और चाकू है गर्दन पे। और चार लोग भी खड़े हैं। अब प्लीज कुछ मत बोलिएगा। का। इतने कादू सर। థ్యాంక్ యూ సో మచ్ బాయ్ సార్ సార్ నేను అల్లా ఊరు కానీ ఊరు వచ్చి పోలీసుల్ని నీ నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరగకుండా ఏదైనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి వీడికంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ అయింది సార్ బిల్క్ బాయ్లా ఉన్నాడు దావుద్బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకొని పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు డూ అట్సాయి